డైమండ్ director in the Vestige. So నేను వెస్టేజ్లోకి ఎలా వచ్చానంటే, నాకు ఒక బుక్ షాప్ అన్నయ్య వన్ ఇయర్ నుంచి చెప్తా ఉన్నారు, అమ్మ ఈ ప్రో ప్రోటీన్ పౌడర్ తాగు, నీ బ్రెయిన్ ఇంకా షార్ప్ అవుతుంది, నువ్వు గ్రూప్స్ ఇంకా బాగా రాయగలవు అయ్యే చెప్తుంటే నాకు ఎక్కలేదు, నాకు నచ్చలేదు అప్పుడు. సో నేను పట్టించుకోలేదు. అలోవీరా వాడమ్మా, చలవ చేస్తుంది, ఇది వాడమ్మా, అది వాడమ్మా అని చెప్తుంటుంటే ఇలాగే చెప్తున్నారని చెప్పి చిరాకు పడి బుక్ షాప్కి వెళ్ళడం మానేశాను. మరి బుక్స్ కావాలి కదా, మా డాడీని ఇచ్చి పంపించేదాన్ని. కానీ నాకు ఎప్పుడైతే మా తోటి కోడలికి బ్రీతింగ్కి సంబంధించిన సమస్యతో, తనకి ప్రాబ్లం కూడా చెప్తానండి, బస్సు ఎక్కే ముందు వరకు కూడా తుమ్ములు వచ్చేవి కాదు, బస్సు దిగేటప్పటికి విపరీతమైన తుమ్ములతో నీరసం అయిపోయింది, అంటే డస్ట్ అలర్జీ అనమాట. సో ఎన్ని హాస్పిటల్స్ తిప్పినా సరే తగ్గలేదు తనకి. అలాంటిది మన వెస్టేజ్లో ప్రొడక్ట్స్ని ఎంఆర్పి రేటుకి ఒక పర్సన్ దగ్గరికి తీసుకొని వాడితే త్రీ మంత్స్లో చాలా క్యూర్ అయిపోయింది. మాకు ఆశ్చర్యం కలిగింది, ఎన్ని హాస్పిటల్ చూపించినా తగ్గని తనకి ఎలా తగ్గిందా అని నాకు చూ అడిగితే ప్రొడక్ట్స్ తీసుకొచ్చి చూపించింది. అవే ప్రొడక్ట్స్ నాకు చెప్పిన అన్నయ్య స్టేటస్లో ఆ రోజు చూశాను. నాకు నిజంగా మిరాకిల్ అనిపించింది, అవునా ఇంత బాగా తగ్గుతుందా అని. అందరికీ ఉన్న డౌటే నాకు వచ్చింది, ఆ ప్రాబ్లమే తగ్గుతుందా ఇంకేదైనా ప్రాబ్లం తగ్గుతుందా అనే డౌట్ వచ్చింది. సో వెంటనే నా అంతటి నేను మళ్ళీ ఆ బుక్ షాప్ అన్నయ్యకి కాల్ చేసి, అన్నయ్య ఇలా మా తోటికోడలికి తగ్గింది, ఇంకేదైనా తగ్గుతుందా అని అడిగా. అడిగితే ఆ అన్నయ్య చెప్పిన రెండు మాటలు నా జీవితాన్ని మార్చేయండి. ఒకటి, ఈ ప్రొడక్ట్స్ వాడితే మనకి ఆరోగ్యం బాగుంటుంది, ఏ ఆరోగ్య సమస్యను తగ్గుతుంది, అది ఒక పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే, ఇది ఎవరి చేతైనా వాడిస్తే మనకి డబ్బులు వస్తాయి, ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టకుండా చేసుకునే బిజినెస్ అని చెప్పారు. నాకేదో కరెక్ట్ అయింది, ఆ రెండు మాటలు నా బ్రెయిన్లోకి వెళ్ళాయి. సో వెంటనే ఐడియా వేసుకున్నాను, బిజినెస్ స్టార్ట్ చేసేద్దాం కదా అని చెప్పి నేను మా ఆయన గారి దగ్గరికి వెళ్ళి చెప్పాను. మా ఆయన గారు అన్నారు, బిజినెస్ అంటున్నావు కదా, నేను గట్టిగా కసిరితేనే నువ్వు ఏడుస్తావు, బిజినెస్ అనేది లేడీస్ చెయ్యలేరు, నువ్వు మానే, అలాంటి ఆలోచనలు వద్దు అన్నారు. మనం ఊరుకుంటామా? బతిమాలడం మొదలు.
లీడర్స్ ఎవరైనా లంచ్ చేయకపోతే దయచేసి వెళ్ళండి, షార్టేజ్ తీసుకొచ్చారు ఇప్పుడు. ఆ, ఎవరైనా చేయనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అక్కడికి వెళ్ళి చేసి తొందరగా వస్తే మనం తొందరగా సెషన్ స్టార్ట్ చేద్దాం. ఓకేనా? Thank you.
So ఈ విధంగా బిజినెస్ అంటే వద్దన్నారు మా ఇంట్లో, కానీ బతిమాలి బతిమాలితే ఒక్క మాట అన్నారు, ఎలాగో ఏడుపో అన్నారు. ఆ అవకాశం చాలు కదా అని చెప్పి బిజినెస్ అనేది స్టార్ట్ చేశానండి. స్టార్టింగ్ స్టార్టింగే నేను రెండు బాత్రూమ్ క్లీనర్లు కొనుక్కున్నాను. యాక్చువల్లీ ఐడి వేసింది అయితే నవంబర్ ట్వంటీ సిక్స్త్, ఇంక బిజినెస్ మంత్ ఎండింగ్ కదా, రెండే రెండు బాత్రూమ్ క్లీనర్లు కొనుక్కున్నాను. ఎందుకు అంటే దేవుడి సామాన్లు తోముకోవడానికి. సో రెండు బాత్రూమ్ క్లీనర్లు కొనుక్కుంటే నాకు వెస్టేజ్ కంపెనీ పది రూపాయలు ఇచ్చింది. అదే బయట మనం కొనుక్కుంటే ఈ డబ్బులు ఏమీ రావు కదా. సో నాకు నెక్స్ట్ నుంచి నెక్స్ట్ మంత్ నుంచి నేను ఏదో ప్రొడక్ట్ కావ వాడాలి కదా అని చెప్పేసి జూమ్ మీటింగ్కి యాడ్ అయితే నాకు మా సూపర్ అప్లైనర్ ఈశ్వర్ సారు మా ఫాదర్కి సంబంధించిన ప్రొడక్ట్స్ చెప్పడం మొదలుపెట్టారు. పెరాలసిస్ స్ట్రోక్కి సంబంధించి క్రిల్ ఆయిల్ వాడాలి అన్నారు. వెంటనే నాకు ఆలోచన వచ్చి సార్ని అడిగి నేను ప్రొడక్ట్స్ మా డాడీకి వాడానండి. ఎక్సలెంట్ రిజల్ట్ నాకు కనిపించింది. దాంతో నేను కసిగా బిజినెస్ చేయడం మొదలుపెట్టాను. ఆ కసి ఎంతవరకు పెరిగింది అంటే అరవై ఐదు వేల రూపాయలు చెక్కు తీసుకునేంత వరకు కసి పెరిగింది. సో ఆ కసి ఆ, పెరుగుతూ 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 ఏ మీటింగ్ అయినా, జూమ్ మీటింగ్ అయినా, యాక్చువల్లీ నేను ఉండేది ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ రామచంద్రపురం, వైజాగ్లో మీటింగ్స్ జరిగినా, ఖమ్మం మీటింగ్స్ జరిగినా ఎక్కడికైనా వెళ్ళిపోయేంత కసి పెరిగిపోయింది. దానితో వెస్టేజ్ అంటే పిచ్చగా మారిపోయింది. ఆ పిచ్చ ఎంతవరకు వెళ్ళింది అంటే పది లక్షల రూపాయల కారు మా హస్బెండ్కి గిఫ్ట్ ఇచ్చేంత వరకు వెళ్ళింది. మాకు మ్యారేజ్ అయ్యి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. పద్దెనిమిది సంవత్సరాల్లో ఒక్క మ్యారేజ్ డే కూడా మా ఆయన గారికి కనీసం డ్రెస్ కాదు కదా, కర్చీఫ్ కూడా నేను మా ఆయన గారికి ఎప్పుడు కొనలేదు. ఎందుకంటే నా చేతిలో డబ్బులు ఉండేవి కాదు. సో ఒకసారి మా ఆయన గారికి ఏదైనా కొనాలి అనిపించి వాచ్ కొందాం అనుకొని మా ఆయన గారిని డబ్బులు అడిగాను. ఏంటి ఏంటి డబ్బులు ఇవ్వండి, నేను మా మీకు మ్యారేజ్ డేకి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలని కోరికగా ఉందంటే, నా డబ్బులతో నాకే కొంటావా, ఏం అవసరం లేదు కూర్చో అన్నారు. కానీ పద్దెనిమిదవ సంవత్సరం మొన్న సెప్టెంబర్ ఫస్ట్ మా మ్యారేజ్ డేకి మా హస్బెండ్కి పది లక్షల రూపాయలు విలువ చేసిన కార్ని గిఫ్ట్గా ఇచ్చారండి. ఒక్క రూపాయి కూడా మా ఆయన గారిని అడగకుండా మూడు లక్షల ఇరవై వేల రూపాయలు నేను డౌన్ పేమెంట్ కట్టానండి. సో అలాంటి కోరికలు లాంటివి కానీ ఇంకేదైనా పెద్ద డ్రీమ్స్ పెట్టుకున్నా, మన చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదండి లేడీస్కి, సొంత ఇల్లు కావాలి, కారు కావాలి, ఇలా మన అకౌంట్లో డబ్బులు ఉండాలి, మన హస్బెండ్ని అడగకుండా మనమే వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వాలి, ఇలాంటి ఏవో చిన్న చిన్న కోరికలు ఉంటాయి. ఆ కోరికలు తీరాలి అంటే వెస్టేజ్ని మీరు కసిగా పిచ్చగా చేస్తేనే అవి నెరవేరుతాయి. సో ప్రతి ఒక్కరూ కూడా టేక్ it ఈజీగా తీసుకోవద్దండి. This is not a సబ్బు paste business, this is a mind set business. First me mind set మార్చుకోవాలి, తర్వాత మీరు బిజినెస్ని టేకప్ చేయండి. So wish you all the best. Thank you, thank you so much. Wish you well.